ప్రధాని మోదీ గారు రాష్ట్రంలో తాజాగా పర్యటించారు. కానీ ఎటువంటి మేలు చేయకుండా ఆ వంచన బాటలోనే కొనసాగించడం దారుణం అంటున్నారు. ఇప్పుడు 13,400 కోట్ల రూపాయల పేరుతో ప్రారంభించినటువంటి 16 ప్రాజెక్టులలో కర్నూలు జిల్లాకు, రాయలసీమకు చెందినవి స్వల్పమే అంటున్నారు. ఇతర రాష్ట్రాల ప్రాజెక్టులను ఇక్కడ నుండి ప్రారంభించి ఈ రాష్ట్రానికి ఇచ్చినట్లు ప్రచారం చేయడం మోడీ సర్కారుకే చెల్లింది. రాష్ట్ర విభజన సందర్భంగా కర్నూలు జిల్లా పంచలింగాల వద్ద రైల్వే వ్యాగన్ వర్క్షాపు, అదోని వద్ద టెక్స్టైల్ పార్కు, కడపలో స్టీల్ ప్లాంటు ఏర్పాటు చేస్తామని చెప్పిన వాటికి అతిగతి లేదు. గతంలో టీడీపీని విమర్శించి రాయలసీమ డిక్లరేషన్ పేరుతో 20,000 కోట్ల రూపాయలు స్పెషల్ ప్యాకేజీని డిమాండ్ చేసిన బీజేపీ ఇప్పుడు ఆ ఊసే ఎత్తడం లేదు. డబుల్ ఇంజిన్ సర్కార్ అని చెబుతూ బీజేపీ నాయకులు ఎవరూ కూడా దీని గురించి మాట్లాడడం లేదు. బీజేపీ అధికారంలోకి ఉండి వారు ప్రకటించిన రాయలసీమ డిక్లరేషన్ అమలు చేయకపోవడం పైన ప్రజలు సంజాయిషి ప్రజలకు చెప్పుకోవాల్సింది పోయి మౌనం దాల్చడం వారికే చెల్లింది. తిరుపతి వెంకన్న సాక్షిగా 2014లో ఎన్నికల సభలో మోడీ గారు చెప్పిన ప్రత్యేక హోదా, విభజన హామీలను అధికారానికి వచ్చాక గాలి కుదిలేశారు. మరి ఢిల్లీని తలదన్నేలాంటి రాజధాని నిర్మిస్తామని ఆనాడు గొప్పలు చెప్పుకున్నారు. కర్నూలు సభలో ఢిల్లీ, అమరావతి కలిసి అభివృద్ధి వైపు నడుస్తున్నాయని ప్రధాని ఉద్ఘాటించారు. ఇప్పుడు అలాంటిదే మరి నాటి మాటలకు వెంకన్న మౌన సాక్షిగా ఉంటే ఇప్పుడు శ్రీశైల మల్లన్న వంతు అయ్యింది అంటున్నారు. మరి దేవుళ్ళ సంగతి ఎలా ఉన్నా అప్పటి నుంచి ఇప్పటికీ మోసపోతున్నది ప్రజలు మాత్రమే, తెలుగు ప్రజలు మాత్రమే అంటున్నారు. అయితే మరి సూపర్ జీఎస్టీ, సూపర్ సేవింగ్స్ అంటూ పాలకులు ఊదరగొడుతున్నారు. కానీ నిజంగా జరిగేటటువంటి సేవింగ్స్ ఏడాదికి తలసరి 1600 రూపాయలు మాత్రమేనని ఆర్థికవేత్తలు కూడా చెప్తున్నారు. మరి పెరుగుతున్నటువంటి నిత్యావసర సరుకుల ధరలతో పోలిస్తే ఇది ఏపాటిది? కార్లు, ఎయిర్ కండిషన్లు, భారీ స్క్రీన్ టీవీలు వంటివి వాటికి తగ్గిందే తప్ప బియ్యము, ఉప్పు, పప్పులు జీఎస్టీ తేడా లేదన్నటువంటిది అందరికీ తెలిసిందే కదా అంటున్నారు. మరి ప్రధాని మాట్లాడుతూ వికసిత్ భారత్కు స్వర్ణాంధ్రప్రదేశ్ మరింత తోడ్పడుతోంది. డబుల్ ఇంజిన్ సర్కార్లో ఏపీ సామర్థ్యాన్ని మరింత పెంచబోతున్నామని తెలిపారు. 2047 నాటికి వికసిత్ భారత్ కళ సాకారం అవుతుందన్నారు. అయితే చంద్రబాబు విజన్ను ప్రశంసించారు. చంద్రబాబు నేతృత్వంలో ఆత్మనిర్భర భారత్లో ఒక రాష్ట్రం ఒక కొత్త శక్తిగా మారుతుంది అని చెప్పడం ఇంకేముంది. రాష్ట్రానికి మోడీ సహాయం మరువలేనిది. అమరావతిని నిలబెట్టామని, పోలవరాన్ని గాడిని పెట్టామని, విశాఖ ఉక్కును నిలబెట్టామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒకటే పొగడ్తలు. 8 ఏళ్ల పాటు వీరబాదుడు బాధన ఇప్పుడు జీఎస్టీ సంస్కరణలు తీసుకొచ్చినందుకు మోడీకి ధన్యవాదాలు చెప్పేశారు. ఆ పైన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వంతు మోడీ గారిని పొగడ్తలతో ముంచెత్తారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆయనతో పోటీ పడేలా రాష్ట్రంలో డబుల్ ఇంజిన్, బుల్లెట్ ట్రైన్ సర్కార్ నడుస్తోంది అని సభ పరస్పరం కూడా పొగడ్తలోనే సాగిపోయింది. ఇదే సభలో కరెంటు షాకుతో అర్జున్ అనే యువకుడు మరణిస్తే అధికార కూటమి వారి నుంచి వారి కుటుంబాన్ని పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు. ఒకరోజు గడిచాక అరకొర ఆర్థిక సాయం ప్రకటించారు. పైగా ప్రధాని పర్యటన సందర్భంగా సిపిఎం ఇతర వామపక్ష నాయకులను పెద్ద సంఖ్యలో గృహ నిర్బంధన చేశారు. సుగాలి ప్రీతి తల్లిని నిర్బంధించారు. అదోన్లో విద్యార్థి నాయకులను సైతము అరెస్ట్ చేయడం ఇదంతా అక్రమం. ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్ర పర్యటనకు వచ్చినప్పుడల్లా వందల కోట్ల ప్రజాధనం వ్యయమవుతుంది తప్ప రాష్ట్రానికి ఎటువంటి మేలు చేకూరలేదు. గత 11 ఏళ్లుగా సాగిస్తున్నటువంటి వంచన బాటనే కమలనాథులు ఎల్లకాలం కూడా కొనసాగిస్తున్నారు. ప్రజలు సహించరు. ప్రజలు తమ అనుభవంలో తెలుసుకొని బీజేపీ మోసపూరిత విధానాలను తిప్పికొడతారు. ఇప్పటికైనా ప్రత్యేక హోదా, విభజన హామీలు అమలుకు మోడీ సర్కారు చర్యలు చేపట్టాలని, అందుకోసం కేంద్రం పైన ఒత్తిడి తేకుండా పొగడ్తల వర్షం కురిపిస్తూ పోతే టీడీపీ జనసేనలకు ప్రజలు గట్టి బుద్ధి చెప్తారని అంటున్నారు వామపక్ష నేతలు, ప్రజలు కూడాను, రాజకీయ విశ్లేషకులు కూడాను. నమస్తే.